కూడా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ చూడటానికి ప్రత్యేకంగా రావటం జరిగింది ఈరోజు దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి పవర్ కన్సంప్షన్ దృష్టిలో పెట్టుకుని దాంతోపాటు పవర్ ప్రొడక్షన్ పెంచుకోవాల్సినటువంటి అయితే ఈ పెరిగే క్రమంలో కన్వెన్షనల్గా మనం తయారు చేసి రోజు రోజుకి ఖర్చు పెరుగుతాం అట్లాగే వస్తాం ప్రపంచం అంతా కూడా గ్లీన్ ఎనర్జీకి వెళ్ళి చూస్తూ గ్రీన్ ఎనర్జీ ప్రొడక్షన్ కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వాతావరణ సమతుల్యత కోసం దీని మార్గాన్ని ఎత్తుకునే క్రమంలో భాగంగా పెద్ద ఎత్తున సోలార్ పవర్ కానీ విండ్ పవర్ కానీ లేకపోతే సోలార్లోనే మౌంటెన్ సోలార్ రోటింగ్ సోలార్ అట్లాగే ఈ పంప్ స్టోరేజ్ పవర్ కాదుతో ఆయా ప్రభుత్వాలు వాటిని ప్రోత్సహించుకొని పోతాం అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై ఐదు న్యూ ఎనర్జీ పాలసీని తీసుకోవచ్చు ఆ పాలసీలో పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించాలని ఆలోచన చేస్తూ ఉన్నాం మాకున్నటువంటి సిగరేని కాలనీస్ ద్వారా ఉత్పత్తి బొగ్గు బొగ్గు ఆధారితంగా తయారయ్యేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్తో పాటు ఇంకా గ్రీన్ ఎనర్జీని కూడా పెద్ద ఎత్తున చూసుకోవాలని రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికల్లా కనీసం ట్వంటీ థౌజండ్ మెగావాట్స్ పవర్ని గ్రీన్ ఎనర్జీని మా రాష్ట్రంలో ఉత్పత్తి చేయాలనే ఆలోచన కూడా ఉన్నాం సరే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టినటువంటి పంప్ స్టోరేజ్ ప్రాజెక్టు ప్రొడక్షన్లోకి వచ్చి ఈరోజు పవర్ని వివిధ రాష్ట్రాలకు సప్లై చేస్తున్నటువంటి అంశం కూడా చదువుతా ఉన్నాం విన్నాం ప్రత్యేకంగా ఈ యాజమాన్యం ఒకసారి మా ప్రాజెక్ట్ చూడాల్సిందిగా కూడా కోరితే మహారాష్ట్రంలో కూడా కొన్ని పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్స్కి కొద్దిమంది పెద్ద పెద్ద సంస్థలు అక్కడ ఏర్పాటు చేయడానికి ఎమ్మో చేయటం కూడా జరిగింది దాదాపు లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి పవర్ ప్రాజెక్ట్స్ పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్స్ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్ జరి ఈ జరిగే ప్రక్రియలో భాగంగా గ్రీన్ కో సంబంధించినటువంటి ఈ పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ అప్పటికే మొదలుపెట్టడం వారు అనుకున్న సమయానికి దీన్ని పూర్తి చేయటం ఆ పూర్తి చేసినటువంటి పవర్ ప్రాజెక్ట్ ద్వారా ప్రొడక్షన్లో తీసుకొని వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున సరఫరా చేసే కార్యక్రమం కూడా నాంది పలికించి ఈ ప్రాజెక్ట్ను చూసి భవిష్యత్తులో వివిధ ప్రాంతాల సమస్య వాళ్ళు ఏ రకంగా చోట్ల చూసి దీని ద్వారా కొంత ఆలోచన అవగాహనతో ముందుకు పోవాలనుకు కొంచెం ఇప్పటికే ఇప్పటివరకు మీకు చెప్పేది మనం చూస్తా ఉన్నాం చాలా రాష్ట్రాల్లో సోలార్ పవర్ సంబంధించి ఏ టైంలో కొత్త అయితే సోలార్ పవర్ సూర్యుడు అస్తమించిన తర్వాత అందుబాటులో చక్కటి వెళ్ళి సరే పగలు అందుబాటులో ఉన్నటువంటి పవర్ని రాత్రి వాడుకోవడానికి అవకాశం లేకపోవటం ఆ పగలు అందుబాటులో వచ్చినటువంటి పవర్ని స్టోరేజ్ చేసుకోవటం కోసం కొన్ని ప్రక్రియలు ప్రపంచవ్యాప్తంగా జరుపుతాం అందులో బ్యాటరీ ద్వారా స్టోరేజ్ చేసుకునే విధానం ఒకటి వాటర్ వాటర్ బ్యాటరీ ద్వారా చేసుకునేటువంటి విధానం ఈ వాటర్ బ్యాటరీ ఈ పంప్ స్టోరేజ్ అనేది కూడా వాటర్ బ్యాటరీగా కూడా పిలుస్తారు అంటే ఉదయం పూట ఉత్పత్తి అయ్యేటువంటి సోలార్ పవర్ని పూట తక్కువ ధరకు వచ్చేటువంటి పవర్తో నీటైన్ వాడి ఆ పవర్ ఆ వాటర్ని పైకి పంపేసి ఈ అవర్స్లో అదే వాటర్తో మళ్ళీ ఎనర్జీ అంటే కరెంటును ఉత్పత్తి చేసి ఆ కరెంటుని పీక్ అవర్స్లో కూడా సరఫరా చేయడం కోసం పెద్ద ఎత్తున వాడేటువంటి టెక్నాలజీ కానీ ఇక్కడ కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేశారు ఇప్పటికే విజయవంతంగా లాంచ్ చేయకూడదు దాదాపు సోలార్ పవర్ నాలుగు వేల మెగావాట్లు సోలార్ పవర్ని విండ్ వెయ్యి మెగావాట్లు విండ్ పవర్ని మొత్తం ఆరు వేల ఆరు వందల ఎనభై గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తూ వాటర్ బ్యాటరీ అంటే పంప్ స్టోరేజ్ ద్వారా తిరిగి పదహారు వందల ఎనభై మెగావాట్ల పవర్ని ఉత్పత్తి చేస్తూ దాన్ని వివిధ రాష్ట్రాలకి దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకి పీక్ అవసరం సప్లై చేసేటువంటి ప్రక్రియని ఈరోజు ప్రత్యక్షంగా గమనించాం సో నేను ఐ రియలీ అప్రిషియేట్ గ్రీన్ ఫ్లో కంపెనీ ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ గైడ్ దేశంలో భవిష్యత్ మొట్టమొదటి ప్రపంచంలో వరల్డ్ లో లార్జెస్ లార్జెస్ట్ అంటే టూ క్లోజ్ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ ప్రైవేట్ రెండు గ్రీన్ నిజంగా దీన్ని పూర్తిగా మనసుకొని అభినందిస్తూ ఉన్నాం ఎంటర్ప్రీనర్స్ ముందుకొచ్చి నేషనల్ ప్రాపర్టీ లాగా దేశ సంపద లాగా దీన్ని తయారు చేసి చేసిన ఒక మార్గదర్శకంగా మారుతున్నటువంటి పరిస్థితిని ఈ ప్రాంతంలో గ్రీన్ చేయడానికి అవలంబించడం భవిష్యత్తులో ఇటువంటి ప్రాజెక్టులు పెద్ద మొత్తం దేశంలో రావాల్సినటువంటి అవసరం ఆవశ్యకత కూడా ఉంది రోజువారీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ వచ్చే ప్రతి ఉత్పత్తికి ప్రొడక్షన్కి పవర్తోనే లింక్ ప్రొడక్షన్ బాగా పెరగాలంటే పవర్ సమృద్ధిగా కూడా అందుబాటులో ఉంటారు ఆ అందుబాటులో